జై కాపు, జై జై కాపు. శ్రీ రఘుపతి వెంకటరత్నం నాయుడు కాపు విద్యార్థి వసతి గృహం, కాపు బాయ్స్ హాస్టల్, తెలగ అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దిన కాపు విద్యార్థి వసతి మరియు ఉపాధి అవకాశాలు కల్పించిన వసతి గృహం ఇప్పుడు మన గుంటూరు గోరంట్లలో సువిశాలమైన ప్రాంగణంలో ప్రారంభించబడినది. మా కాపు వసతి గృహం ప్రత్యేకతలు: గ్రామీణ మరియు దూర ప్రాంతాలు, అలాగే ఇతర జిల్లాల కాపు విద్యార్థులు మన గుంటూరులో ఇంటర్మీడియట్ నుండి పిహెచ్డి చదువుకునే విద్యార్థులకు అవకాశం కలదు. అలాగే civil service, groups, bank PO, SSC, DSC తదితర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేవారు, అలాగే అన్ని professional courses CA, CPT, MBA, MCA మరియు ఇతర కోర్సులకు ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు చక్కటి వసతి మరియు లంచ్ బాక్స్ అవకాశం కలదు. 24 గంటలు లైబ్రరీ సదుపాయం కలదు. అలాగే అన్ని రకాల పోటీ పరీక్షలకు పుస్తకాలు లైబ్రరీలో అందుబాటులో కలవు. ప్రతిరోజు స్టడీ అవర్స్ నిర్వహించబడును. లిఫ్ట్ సౌకర్యం కలదు. అలాగే మెడికల్ క్యాంప్ నిర్వహించబడును. అంతేకాకుండా ప్రతి నెల విద్యార్థులకు సివిల్ సర్వెంట్స్ తో మోటివేషన్ మరియు ప్రముఖ రంగాలలో నైపుణ్యం ఉన్న వారిచే విద్య మరియు ఉపాధి అవకాశాల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించబడును. అడ్రస్: కాపు విద్యార్థి వసతి గృహం, విజయదుర్గ నగర్, హోసన్నా మందిర్ వెనుక, గోరంట్ల, గుంటూరు. అడ్మిషన్ కొరకు సంప్రదించవలసిన సెల్ నెంబర్ 8520871568. మరిన్ని వివరాలకు సంప్రదించండి బాలిశెట్టి విజయ్ కుమార్, సెక్రటరీ, తెలగ అభ్యుదయ సంఘం, సెల్ నెంబర్ 8686555999. గమనిక: కాపు, తెలగ, బలిజ, ఒంటరి, తూర్పు కాపు, మున్నూరు కాపు విద్యార్థులకు మాత్రమే.